Hi, this is hashtag U. ఈ రోజు vijaysai reddy గారు ట్విట్టర్లో మళ్ళీ ఇంకొక ట్వీట్ పోస్ట్ చేశారు. ఆ ట్వీట్ చాలా వింత వింతగా ఉంది, that he will be a whistle blower to the present situation, liquor scam ఏదైతే జరుగుతుందో అని. అది ఒక సీరియస్ అంశం, దాన్ని పక్కన పెడదాం. పక్కన పెడితే ఈ రోజు మొన్న ప్రెస్ మీట్లో లేటెస్ట్గా ఆయన సిట్కి అటెండ్ అయినప్పుడు he was even mentioning, నన్ను ఎవరైనా రమ్మంటే నేను మళ్ళీ రాజకీయాల్లోకి వస్తా అన్నారు. దాసరి విజ్ఞాన్ గారు, మీరు చెప్పండి, ఎవరైనా పిలిస్తే నేను మళ్ళీ వచ్చేస్తా అంటున్నారు ఆయన. హార్టికల్చర్ బోర్ కొట్టిందా లేకపోతే ఎవరు పిలుచుంటారు?
వన్ సెకండ్, ఎవరైనా పిలిస్తే నేను మళ్ళీ వస్తాను అనుకున్న వాళ్ళు, మీరు నన్ను ఉండాలని కోరుకుంటున్నారా, నేను రిటైర్మెంట్ ప్రకటిద్దాం అనుకుంటున్నానని ముందే అడిగి వెళ్తారు.
Right,
Because there no sir మాకు కావాలి కావాలి కావాలి, మీరు లేకపోతే సార్ కావాలి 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 అన్నప్పుడు no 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 I have to retire అని ఎవరు కోరుకోరు బేసికల్లీ. Because జనాలందరూ కావాలనుకుంటున్నారు, మొత్తం రాష్ట్రం అంతా కావాలనుకుంటున్నారు, లేకపోతే బతకలేమనుకుంటున్నారు, కిరోసిన్ పోసుకుంటామంటున్నారు. అలా ఉన్నప్పుడు ఎంత ఖచ్చితంగా you should be there at least వాళ్ళ కోసమైనా. మన రాజకీయాలకు వచ్చేదే వాళ్ళ కోసం కదా, మన కోసం రాజకీయాల్లోకి వచ్చి ఉంటే మన ఇష్టం, ఎప్పుడైనా రావచ్చు ఎప్పుడైనా వెళ్ళిపోవచ్చు.
కరెక్టే కదా? ట్రూ.
వాళ్ళ కోసం నేను రాజకీయాలకు వచ్చినప్పుడు వాళ్ళు రిటైర్ తీసుకోమన్నంత వరకు తీసుకోకూడదు.
అంటే ఈయన ఓపెన్ ఆప్షన్ అడగలేదని మీ బాధ?
అవుట్ ఆఫ్ because నీ కోసం నువ్వు రాజకీయాలకు వస్తే నీకు నచ్చినప్పుడు వెళ్ళే హక్కు నీకు ఉంటుంది. జనం కోసం నువ్వు రాజకీయాలకు వచ్చినప్పుడు జనం నిన్ను ఎన్నుకున్నప్పుడు జనం పర్మిషన్ తీసుకొని రిటైర్మెంట్ ప్రకటించుకోవాలి.
అంటే పర్మిషన్ అవసరం లేదు, నా పైన స్కాములు ఇవన్నీ ఎక్కువైపోతున్నాయి, it's high time నేను వెళ్ళిపోయి హార్టికల్చర్ చేసుకుంటాను. జీప్ లో ఫోటోలు కూడా పెట్టారు కదండి ఆయన.
ఎగ్జాక్ట్లీ, రిటైర్ అయ్యే హక్కు ఎవరికైనా ప్రతి మనిషికి ఉంది. వాళ్ళ వాళ్ళ స్వతహాగా ఎవరైనా రిటైర్ అవ్వచ్చు. రిటైర్ అయ్యాక ఏం చేసుకుంటాం అంటే నేను వ్యవసాయం చేసుకుంటాను, ఏదో పండించుకుంటాను, కాసేపు అలా ఫ్యాన్ గాలికి కూర్చుంటాను, రోజు పేపర్ చదువుకుంటాను, what ever your wish.
right,
నీ జీవితాన్ని నువ్వు బ్రతికే హక్కు నీకు. ఇన్నాళ్ళు నా జీవితాన్ని అందరికీ పంచి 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 ఇచ్చేసాను. ఇప్పుడు ఇన్నేళ్ళకి గుర్తొచ్చింది నాకు కూడా ఒక జీవితం ఉందని. మరి పుట్టినప్పుడు నా జీవితాన్ని నేను కూడా అనుభవించే హక్కు నాకు కూడా ఉంది. నాకు లేకుండా నా నరనరాలు అడుగుతున్నాయి, ఎవరెవరెవరే నేను నీ కోసం అని చెప్పేసి మేము పుట్టి నీతో పాటు పెరిగినప్పుడు నీకు నచ్చినట్టుగా మీరు ఎలా పడితే అలా బతికేసి వాళ్ళ కోసం వీళ్ళ కోసం వీళ్ళ కోసం బతికారు, మమ్మల్ని ఏం చేయమంటావు? అట్లీస్ట్ ఉన్న ఇన్ని రోజులైనా మా కోసం మీరు జీవించండి అని నా బాడీ పార్ట్లన్నీ అడిగితే అవునవును కదా, నాతో పాటు నా మైండ్ ఒకటే డెసిషన్ తీసుకుంది, మిగతా పార్ట్స్కి నేను ఎందుకు అన్యాయం చేయాలి ఈ డెసిషన్ కోసం, మీ అందరి కోసం నేను రిటైర్ అయ్యి మీకు రెస్ట్ ఇస్తానో మీకు ఉద్ధరిస్తానో ఆ బాడీ పార్ట్స్కి చెప్పుకొని ఉండాలి. అలా ఒక పర్సన్ రిటైర్ అవ్వాలి, that's fine. మరి ఇప్పుడు అవతల జనం కోసం వచ్చిన మనిషి, జనాల్లో ఎదిగిన మనిషి, జనం నాకు మీరే కావాలి, మీరు లేకపోతే మేము ఉండలేము, ఇదిగోండి సార్ చూడండి మీరు నిర్ణయం చెప్పండి అనేటప్పుడు వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ పర్మిషన్ తీసుకోవాలి. మరి ఆ నిర్ణయం అనేది ఒకటి అయిన తర్వాత హార్టికల్చర్ ఏదో చేసుకున్న తర్వాత మొక్క నాటడో లేకపోతే మొక్కజొన్న కంకి పండించడమో what ever అయ్యింది.
ఇప్పుడేమో ఆ పొలం ఎండిపోయింది.
ఎందుచేత నిండిందండి?
I don't know, maybe
ప్రకృతికి తను కోఆపరేట్ చేయట్లేదు.
లేదా భారీ వర్షాలకి అది కుంగిపోవడమో, లేకపోతే ఈ ఎండల వేడికి ఎండిపోవడమో జరిగినప్పుడు maybe my decision was wrong, it's okay, ఎలాగో ఎండిపోయింది మొక్క, మళ్ళీ మొదటి నుంచి ప్రారంభించాలంటే it takes lot of time. సరే మీరు కోరుకుంటే చెప్పండి, నేను మళ్ళీ వచ్చేస్తాను.
ఇప్పుడు ఈయన కోరుకోవాలి అని చెప్పిన ట్విట్టర్లో చేయాలంటారా ఆయనకి సపోర్ట్?
ఆల్రెడీ భారీ ఎత్తున హ్యాష్ ట్యాగ్ రావాలి రావాలి మీరే రావాలి మీరే రావాలి అని ఒక రేంజ్లో ట్రెండింగ్ ఉన్నప్పుడు yes my decision was wrong, నేను అనవసరంగా మిమ్మల్ని అన్యాయం చేసినట్టు ఫీల్ అవుతున్నాను అని చెప్పి వచ్చే హక్కు ఉంది. You can come, but who is that people, where are they
Right right. అంటే ఇక్కడ ఇంకొక చిన్న లైన్ అనిపిస్తుందండి. He resigned to his Rajya Sabha, ఎందుకంటే బీజేపీ వాళ్ళు నువ్వు రిజైన్ చేసి మా దగ్గరికి వచ్చే మేము ఇస్తాం నీకు అని భరోసా ఇచ్చారని కొంతమంది అంటున్నారు.
exactly టాకింగ్?
టాకింగ్ కొన్ని టాపిక్స్.
ఎందుకంటే అండ్ ఇంకొకటి, నువ్వు ఎలా నీ వ్యక్తిగత రిటైర్మెంట్ తీసుకున్నావంటే ఆల్రెడీ నువ్వు ఒక పొజిషన్ని ఇంకొన్నాళ్ళు ఉద్ధరించాలి, నీకు ఆ పీరియడ్ ఉంది, అది అయిన తర్వాత కూడా you can retire. You have taken a voluntary retirement.
Correct
అన్నీ కట్ చేసి I don't want these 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 and and all, నాకు ఈ కుర్చీ వద్దు, ఆ టోపీ వద్దు, ఏది వద్దు, నా దగ్గర ఇప్పటికిప్పుడు రాత్రి రాత్రి నాకు విత్తనాలు వచ్చాయి, రేపు పొద్దున్నే వెళ్ళి నేను వాటిని నాటాలి, లేదంటే వాటికో ఎక్స్పైరీ డేట్ ఉంది. ఈ రాజ్యసభ నేను కంటిన్యూ చేసేస్తే ఈ విత్తనాలన్నీ ఎక్స్పైరీ అయిపోతే నేను మళ్ళీ నాటలేను. This is what happened. So ఇవన్నిటిని నేను ఏదో చేయాలి అంటే I have to keep full stop for some పదవి.
రైట్.
ఆ పదవికి నేను ఫుల్ స్టాప్ పెట్టేశాను, అన్నీ తెంచేసుకున్నా, నాకు ఇంక ఏమీ అక్కర్లేదు, నా విత్తనాలు, నేను, నా హార్టికల్చర్. ఇప్పుడు ఏమైంది మరి, ఆ విత్తనాలు అన్నీ ఏమైనా నకిలీ విత్తనాలా, లేకపోతే అవి సరిగా పండలేదా, లేక పంట చేతికి రాలేదా, ప్రకృతి సహకరించలేదా, don't know what happened. ఆ ఇంట్రెస్ట్ ఏమో ఇప్పుడు మళ్ళీ మీరు కోరుకుంటున్నారు కాబట్టి, ఎవరైనా కోరుకుంటే ఒక option option at least someone in your గుంపు పీపుల్ ఒక్కరు రేస్ హ్యాండ్ చేసి మీరు కావాలని ఇలా అంటే చాలు నేను వచ్చేస్తా అనేది ఒక హింట్ ఆ ట్వీట్లో ఉంది.
కోరుకుంటే రైట్.
ఎనీబడి ఇప్పుడున్న కోట్ల మందిలో జస్ట్ ఒక్క హ్యాండిల్ ఇలా ఇలా అంటే చాలా enough. I will take, I will resign my voluntary retirement and I will rejoin in my రాజకీయాలు. ఇది చేసింది
మరి ఇంత చేస్తున్నారు కదా సార్ ఈయన drama, whatever is going on. పాపం అది మనోవేదన కింద కూడా మనం అనుకోవచ్చు.
ఆ మనోవేదన కింద అనుకోవచ్చు. అంతకుముందు ఏంటంటే ఇప్పుడు ఆ శాంతి గారితో కొన్ని ఏవో ఎలిగేషన్స్,
అయ్యో అవును పాపం చాలా తర్జన్ మర్జన్ పడ్డారు ఆయన దాంట్లో.
పాపం మీడియా వాళ్ళందరూ వచ్చి నన్ను చాలా ఇట్లా గొంతు బిసికేస్తున్నారు, ఉండండిరా మీ సంగతి చెప్తా, నేనే ఒక ఛానల్ పెడతా అప్పుడు మీ సంగతి చెప్తా అని కూడా అన్నాడు.
ఛానల్కి డబ్బులు లేవు కూడా ఇప్పుడు నాకు అంటున్నారు.
తర్వాత సరే ఛానల్ పెట్టాలనేది ఆవేశంలో అన్నాను, నా దగ్గర దానికి సరిపడా చిల్లర లేవు. అప్పుడు అనుకున్నాను నేను శాటిలైట్ కొనాలంటే కనీసం ఎంతో అవుతుందని, బట్ వీటి రేట్లు ఎక్కువ చెప్తున్నారు, ఈ మధ్య అన్నీ పెరిగిపోయాయి, అంత బడ్జెట్ నేను పెట్టుకోలేను, సో నేను దాన్ని ఇప్పుడు విరమించుకుంటున్నాను.
అది కూడా ఓకే. అంటే నా చిన్నప్పుడు శాటిలైట్కి అంత ఉంటే ఇప్పుడు అంతే ఉంది అనుకుని నేను పెట్టేద్దాం అనుకున్నాను. బట్ ఇప్పుడు అది వాడు రేటు పెంచేసాడు. సో I can't, దాన్ని నేను భరించలేను, అందుకని నేను అది కూడా విరమించుకున్నా. ఇప్పుడు ఏం చేద్దామా అంటే ఇది, అది చేద్దామంటే ఇది, నాకు అసలు ఏం అర్థం కావట్లేదు. సరే ఫోన్లో ఇవన్నీ పక్కన పెట్టేస్తే మొన్న పోలీస్ వాళ్ళు ఏదో పిలిచారు, రా రా రా, ఓకే కూర్చున్నా, చెప్పు అన్నారు. ఏం చెప్పాలి సార్? సరే ఇప్పుడంటే రిటైర్ అయిపోయావు కానీ ఉన్నప్పుడు ఏదో జరిగింది కదా, అది మాకు కొంచెం చెప్పు. ఎలాగో రిటైర్ అయిపోయాను కాబట్టి ఆ కసిరెడ్డి ఇంకా ఇంకా చెప్తా తర్వాత చెప్తా, ముందైతే తీసేసుకోండి అని చెప్పేశారు. వాళ్ళు వెళ్ళి పాపం ఆయన్ని తీసుకొచ్చి నీ పేరు చెప్పాడు ఆయన, ఏదో ఒకటి చెయ్యి అన్నారు. నౌ మీరు పేర్లు చెప్తున్నారు ఎందుకు అంటే, ఏమోనండి చెప్పాలనిపించి చెప్తున్నాను. సరే చెప్తే చెప్పారు, ఇంకొన్ని పేర్లు చెప్పండి, మీకేంటి ఉద్దేశం? మీరు ఎన్ని పేర్లు చెబితే మేము అన్ని గేట్లు తెరుస్తాం, మీ దగ్గర మా దగ్గరికి యథేచ్ఛగా రావచ్చు అని బీజేపీ ఇచ్చిందని ఒక వార్త బయట.
అది నిజమేనంటారా?
నిజమో అబద్ధమో తెలియదు సార్. పోనీ లిక్కర్ స్కామ్ గురించి ఇప్పుడు ఎందుకు బయట పెట్టారు మీరు? మీరు వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నప్పుడే ఎందుకంటే మీరు రిటైర్ అవుతున్నారు, ఈ విత్తనాల కోసమా లేకపోతే మీకోసమా అంటే కాదు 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 కాదు, ఇక్కడ బీభత్సమైన స్కాములు జరుగుతున్నాయి, అవన్నిటిని నేను అసలు ఉండలేకపోతున్నాను, ఆ మచ్చ ఏదో రోజు నా మొహం మీద పడుద్ది కదా, అందుకని చెప్పి నేను ముందే ఇక్కడ నుంచి వెళ్దాం అనుకుంటున్నాను, నాకు వీళ్ళందరూ చేసే స్కాములు నచ్చట్లేని ఎప్పుడైనా చెప్పుకోవచ్చు. రిటైర్ అయ్యాక ఇంకేదో అయిన తర్వాత కాసేపు ఖాళీకి కూర్చున్న తర్వాత ఎప్పుడో ఓ రోజు ఆ ఈ రోజు కరెక్ట్ టైం అన్నీ బాగానే ఉన్నాయి చెప్పొచ్చు అనుకొని చెప్పకూడదు.
ఓకే,
లేదా మీరు ఇప్పుడు పిలిచారు కాబట్టి నేను చెబుతున్నాను, మీరు ఇప్పుడు కూడా పిలవకపోతే నేను ఇప్పుడు చెప్పేవాడిని కాదు పాప కసిరెడ్డి పేరు. మీరు ఇంకో సంవత్సరం పది సంవత్సరాల తర్వాత వచ్చి అప్పుడు చెప్పేవాడినేమో మేబీ, తెలియదు కదా, మీరు పిలిచారు కాబట్టి చెప్పా. అలాంటప్పుడు సిబిఐ పిలుస్తుంది, సిఐడి పిలుస్తుంది, ఈడీ అందరూ పిలుస్తారు. ఒక్కొక్కరి దగ్గర కొన్ని కొన్ని పేర్లు చెప్పుకుంటూ వస్తే ఇంకెంత ఉన్నారు చిట్టా, వీళ్ళందరూ ఎప్పుడు బయటికి రావాలి, అసలు జరిగిన స్కామ్ ఏంటి? ఇప్పటికిపోతే లిక్కర్ స్కామ్ గురించి క్లుప్తంగా చిన్నగా మాట్లాడుకోవాలి అంటే, అనుకోకుండా ఏం జరిగింది ఏపీలో, బ్రాండ్ల పేర్లన్నీ మారిపోయాయి, రేట్లు మారిపోయాయి.
అవును అవును
తాగేవాడికి ఇది తాగాలా వద్దా అర్థం కాల. ఇప్పుడు కొంతమంది ఉంటారు బేసికల్లీ రోజు టీకి అలవాటు పడ్డోడు ఉంటాడు, స్మోకింగ్ అలవాటు పడ్డోడు ఉంటాడు. స్మోక్ బ్రాండ్ మారితే వాడు బతకలేడు.
అవును
టీ కూడా బ్రాండ్ మార్చినా he can't.
అవును
Sometimes they will adjust but not regularly.
Right,
Coffee అయినా అంతే సేమ్. అలాగే మందుకు ఎడిక్ట్ అయిన వాడు కూడా ఒక బ్రాండ్ ఎడిక్ట్ అవుతాడు, వాడు అదే తాగుతూ ఉంటాడు. నువ్వు సడన్గా దాన్ని మారి చేస్తే వాడు ఇబ్బంది పడతాడు, ఏదో అయిపోయింది అనుకుంటాడు.
ఓకే ఓకే,
అప్పుడప్పుడు వేరే రాష్ట్రాలకు వెళ్ళినప్పుడు పొరపాటున ఇట్స్ ఓకేలే అని టేస్ట్ చేస్తారు, కానీ రెగ్యులర్గా అలవాటు పడ్డోళ్ళు ఇలాగే ఉంటారు. రోజు నువ్వు ఇదే తాగాలి, పైగా నువ్వు రోజు ఇచ్చే రేటు కాదు దాన్ని డబుల్ రేట్ ఇవ్వాలి అంటే మైండ్లు ఎవరైనా సరే మొద్దుబారిపోతాయి. అలా రాష్ట్రంలో ఉన్న మైండ్లన్నీ మొద్దుబారిపోయాయి, వాళ్ళందరూ దించేశారు కూడా. సరే వాళ్ళ సంగతి వదిలేద్దాం. ఇప్పుడు ఇవన్నీ ఎవరు చేశారంటే పలానా కంపెనీ నుంచే ఇవన్నీ వచ్చాయి.
అవును
పలానా కంపెనీ నుంచి వచ్చినప్పుడు ఇందులో ఇంతమంది ఉన్నారు, ముఖ్యంగా ఈయనున్నాడు, వీళ్ళ హయాంలో జరిగింది.
అవును అవును
ఇన్ని కోట్లు వెనకేశారు. అన్ని కోట్లని మీకు ఎలా తెలుసు? అవును చెబుతాం, ఎందుకంటే మీరు డిజిటల్ పేమెంట్స్ చేయమంటే మాకు పర్టికులర్ లెక్కలు ఉండేవి.
అవును
నువ్వు హ్యాండ్ క్యాషే తెమ్మన్నావు అందరినీ, digital payments are not allowed అని చెప్పావు. సో అప్పుడు హవాలా రూపంలో ఇంత డబ్బు ఉంటుంది, దానికి సంబంధించిన ట్యాక్స్లా లేవు, అమ్మకాలకు ఉన్న విలువలు లేవు. సో ఖచ్చితంగా పీపుల్ will ask, అందుకు అడగాల్సి వచ్చింది. అందుకే పెద్ద మనిషి ఇలా రా, నీకు అన్నీ తెలుసు కదా, ఆయన తర్వాత ఆయన అంత తోడివి రాజకీయాల్లో చాలా సీనియర్, ఇప్పుడు రిటైర్ అయితే రిటైర్ అయ్యావులే కానీ ఆల్మోస్ట్ నీ కొడుకు అంత వయసు, నువ్వు ఆయన్ని చూసావు, ఈయన్ని చూసావు, ఇంతమందిని చూసావు నీ చరిత్రలో, పైగా వెల్ ఎడ్యుకేటెడ్, నీకు తెలియకుండా ఏది ఉండదు, ఒకసారి రాని పిలిస్తే ఒక పేరు చెప్తా, మరీ ఎక్కువ ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పేసి ఒక పేరు చెప్పేసి ఆ పేరు నుంచి కాస్త ఇప్పుడు మళ్ళీ మొదలుకొని అది అటుపోయి ఇటుపోయి ఇక్కడ దాకా వచ్చింది. సరే పేరు చెబితే చెప్పావు, అందరు అంటున్నారు నువ్వు ఎందుకు పేరు చెప్పావు ఎందుకు పేరు చెప్పావు అంటే ఇప్పుడు వాటిని మళ్ళీ డిఫెండ్ చేసుకోవాలి. డిఫెండ్ చేసుకోవాలంటే ఏదన్నా ఒక పార్టీ అండు ఉండాలి. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఇండిపెండెంట్గా డిఫెండ్ చేస్తామంటే ఊరుకోరు, అందరికి బల ఎవరికున్న బలాలు వాళ్ళకు ఉన్నాయి.
ట్రూ.
ఆ టైంలో ఇప్పుడు ఈ డిఫెన్స్ కోసం వెనకాల తగిలించుకున్న బ్యాగ్ బీజేపీ. మరి వెళ్ళాలి రంగంలోకి దిగాలంటే ఏదో ఒకటి ఉండాలి వెనకాల, అందుకని చెప్పి తగిలించుకున్నాడు అనేది ఒక టాక్.
ఓకే. రైట్.
బట్ ఆయన బీజేపీలో చేరతారా లేదా తెలియదు, ప్రజెంట్ ఊహాగానాలే ఉన్నాయి. ఇన్ కేస్ ఒకవేళ చేరాలనుకుంటే మెయిన్ రీజన్ ఇదే అయి ఉంటుంది. ఇప్పుడు తను ఒక పేరు చెప్పాడు, ఎగ్నెస్ట్గా వెళ్తున్నాడు ఒక సిస్టమ్కి, దానికి కావాలంటే ఆ సపోర్ట్ ఏదో ఇవ్వాలి.
రైట్.
అండ్ పైగా ఆ బ్యాగ్ ఇవ్వాలంటే వాళ్ళు పిలిచి పిలిచి ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. అంటే నువ్వు ఎప్పుడు తీసుకుంటావా అని, కావాలంటే మూడు నాలుగు పెడతావా, అక్కడ నీకు నచ్చిన బ్యాగ్ కలర్ ఎంచుకొని తీసుకెళ్ళు, మా పార్టీలో చేరని వాళ్ళు రెడీగానే ఉన్నారు.
విజ్ఞాన్ గారు, మీరు ఇంత డీటెయిల్గా వెళ్తున్నారు కాబట్టి నాకు ఒక చిన్న క్వశ్చన్ ఉంది. నాకు ఒకటి చెప్పండి, ఇప్పుడు vijaysai reddy గారు హార్టికల్చర్ చేద్దాం అనుకుంటే ఒక ఆయన్ని ఏడిపించినట్టు అవహేళన చేస్తున్నట్టు సాక్షి పేపర్లో ముసలాయన అని రాశారని ఆయనకు ఆయన ఎవరో పక్కన ఆయన చదివి చెప్పారని మన ప్రెస్ మీట్లో అన్నారు. హార్టికల్చర్ కావాల్సి వచ్చిందా ఏదో అని సాక్షి పెట్టించింది నేనే అన్నారు ఆయన. నేనే సాక్షి పెట్టించాను, నా గురించి ఆ పేపర్లో అలా రాశారు అన్నారు. మరి దాన్ని ఎలా చూడాలి? ఒక రకంగా one of the mental founding member ఆయనే కదా.
దగ్గరుండి చూశాడు, దగ్గరుండి పెట్టి ఈవెన్ సాక్షి అనే పేరు అంటే ఏ పేరు పెడదాం ఈ సంస్థకి అనే డిస్కషన్ జరిగేటప్పుడు కూడా ఆయన ఉంటాడు. Because అంత కీలకమైన వ్యక్తి. ఇప్పుడు సుబ్బారెడ్డి గారైనా ఈయనైనా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ లాగా కదా.
కరెక్ట్.
సో ఏ నిర్ణయం తీసుకోవాలన్నా సరే ఖచ్చితంగా ఉంటారు. Because auditing చేసేటప్పుడైనా సరే ప్రతి నిర్ణయం కీలక నిర్ణయాలు తీసుకోవాలన్నా, ఆస్తుల వ్యవహారాలైనా, అమ్మకాలైనా, కొనుగోలైనా, కంపెనీ పెట్టాలన్నా, శంకుస్థాపనలైనా ఖచ్చితంగా వీళ్ళు ఉంటారు.
రైట్.
ఈ అంటే ఎందుకంటే గతంలో మనకు షర్మిల గారు, విజయమ్మ గారు వీళ్ళు చెప్పారు ఎప్పటి నుంచో ఉన్నారు, మా సొంత కుటుంబ సభ్యులు ప్రతి దాంట్లో ఉన్నారు అని. సో అలా మనం అనుకోవచ్చు. అట్లాంటప్పుడు ఫౌండర్స్గా ఉన్నప్పటి నుంచే they are pillars. ఇప్పుడు ఏదో చిన్న వ్యతిరేకత వచ్చింది, మొన్న ఊరికే అట్లా జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లా చూ ఇట్లా చూశాడని నువ్వు వెంటనే అసలు ఇది ముసలాయన, ఈయనకు అసలు కన్ను లేదు, మూతొంకర ముక్కొంకర అని ఇంత ఆర్టికల్ రాసేసావు.
ఊరికి వెళ్తుంటే ఇట్లా చూసినందుకు అంత రాయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మొన్న పాపం చెల్లి విడిపోయింది, మా అన్న నాకు ఎనభై రెండు కోట్లు నాకు ఆడపిల్ల ఆస్తి ఆయనేమో అప్పులను రాశాడని చెప్పారు. వెంటనే అసలు ఇది చెల్లి కాదు, ఇది మనిషే కాదు, రాక్షసి అది ఇది అని చెప్పేసి ఇంత ఆర్టికల్ రాశాడు. అంటే అంత అవసరం లేదు కదా. ఇప్పుడు మీరు మీరే కొట్టుకొని మీ పత్రికలే ఇంట్లో రాస్తే మిగతా వాళ్ళు ఎందుకు కోరుకుంటారు? వాళ్ళకి ఆర్టికల్స్ ఇంత దొరకవు అంతే కదా. జస్ట్ ఏమైంది, ఆయన నేను రిటైర్మెంట్ తీసుకుంటున్నా అన్నాడు. సరే రిటైర్ తీసుకో. ముసలోడు ముసలోడే కదా రిటైర్ అవుతాడు, ఏమన్నా పడుచు పిల్లోడు రిటైర్ అవుతాడా పదహారేళ్ళకి? ఇంటర్ What ever అండి.
కానీ అఫెండ్ అవుతారు కదండి పాపం.
ఇప్పుడు డిగ్రీ అయిపోయాక ముప్పై ముప్పై నెలలకి ఇంకా రిటైర్డ్ అని ఎవరు అనరు కదా. ముసలైన కాబట్టే రిటైర్ అయ్యాడు. అయితే ఏంటి, ముసలైన మొక్కలు నాటుద్దా? నాటాడు. ఎవరికీ లేవు. మిగతా పత్రికల వాళ్ళకి కూడా పాపం ఫీలింగ్ ఏం లేదు, అయ్యో పాపం ముసలైన మొక్కలు నాటుదాం అనుకుంటున్నారని. ఆయన నాటిన మొక్క కింద ఆయన కూర్చొని పేపర్ చదువుదాం అనుకున్నాడు, ఆయన ఇష్టం. నీకేంటి వచ్చింది?
మరి ఇప్పుడు ఒకవేళ ఈయన పాలిటిక్స్ లోకి వస్తే ఆ దిగిన టీ షర్ట్స్ వేసుకున్న ఫోటోగ్రాఫ్స్, హార్టికల్చర్ పిక్స్ అని గతమే అయిపోతాయి కదా మళ్ళీ.
లే లేదు, అదొక సేవ. అంటే అప్పుడు రైతులందరూ కొంచెం మద్దతు తెలుపుతారు పాపం. అంటే టేస్ట్ కూడా బాగానే ఉంది కదా వ్యవసాయం అంటే, అది సింపతి గెయినింగ్ ఫ్యాక్టరీ.
అండ్ ఆయన మొన్న ఫీల్ అయ్యారు కదా అండి, మీరు అది చూసారా? ప్రతిసారి నన్ను ఏ టూ ఏ టూ అని పిలుస్తారు, నేను ఒక్క దాంట్లో ఏ టూ అంటే మా జీవితం అంతా ఏ టూ అని కూడా ఫీల్ అయ్యారు కదా.
అంటే విషయం ఏంటంటే, నువ్వు లే ఇప్పుడు చెప్పాం కదా, సాక్షిని నేనే స్థాపించని చెప్పావు కదా, నువ్వు ఇలాంటి ప్రకటనలు చేసుకున్నప్పుడు అంటే ప్రతి దాంట్లో ముందు నుంచి నేనున్నాను, ముందు నుంచి నేనున్నాను నువ్వు చెప్పుకుంటూ పోతే వాళ్ళ తర్వాత నువ్వే, వాళ్ళ తర్వాత నువ్వే అని వీళ్ళు అనడం కూడా సహజమే,
స్థాపించాను వన్ ఆఫ్ అంటే జనాలు దాంట్లో తప్పేం లేదంటారు.
తప్పేం లేదు. Because మనం ప్రకటించుకున్న ప్రకటనే కదా అది.
కరెక్ట్,
అది మొదటి నుంచి నేనున్నాను, దీంట్లో మొదటి నుంచి నేనున్నాను, దాంట్లో మొదటి నుంచి నేనున్నాను, మరి అన్నింటిలో నువ్వు ఉన్నావు. మరి దీనికి ఏమైనా అవకతవకలు జరిగినప్పుడు నిన్ను కూడా ముందు పెట్టాలి కదా.
కరెక్టే కదా,
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సాక్షి పెద్ద స్కాము, ఓ వెయ్యి కోట్లు ఏదో చేసిందంటే మళ్ళీ నేను ఏటుగా చేర్చాను, నువ్వే ప్రకటించుకున్నావు అది మొదటి నుంచి నేను ఉన్నాను అని. మరి నువ్వు చెప్పినప్పుడు నేను అనకుండా ఎలా ఉంటారు?
Correct.
They will tell. మనం ప్రకటించుకోవద్దు, ప్రతిదానికి కొంచెం దూరంగా ఉన్నాం అనుకోండి, మిమ్మల్ని కూడా దూరంగా పెడతారు. ఏ ఎయిట్ ఏ టెన్ ఏ ట్వంటీ సెవెన్ పెడతారు. మనం దగ్గరగా ఉండి ప్రతి దాంట్లో అసలు నా కన్ను ముందే జరిగింది, నేను చెబితేనే వచ్చారు, ఆ ప్రకటన నేనే వేశాను, ఇవన్నీ మనం క్లెయిమ్ చేసుకుంటూ ఉంటే ఖచ్చితంగా ఓనర్ తర్వాత ఓనర్ అంతటి వాడు, సీఎం తర్వాత సీఎం అంతటి వాడు, స్కామ్ చేసిన తర్వాత స్కామ్ అంతటి వాడు, ఇలా ఏ టూళ్ళల్లో చేర్చడం కామన్. అది మనం స్వతహా తెచ్చుకునేది.
మీరైతే పిలుస్తున్నారా మరి రమ్మని కోరుకుంటున్నారా?
కోరుకుంటున్నారంటే బేసిక్గా వ్యక్తిగతంగా చెప్పాలంటే నాకు ఇష్టమే.
Okay,
ఎందుకు చెప్పనా, అలేఖ్య రెడ్డి విషయంలో పాపం పేరెంట్స్ పిలవల, బాలయ్య అండ్ ఈయనే ఇటు అటు ఆడించారు. ఒకసారి అలేఖ్య పాపం మనశ్శాంతి కోసం ఈషా ఫౌండేషన్కి వెళ్ళింది.
right
అప్పుడు పిల్లల్ని ఈయన ఆడించాడు, తీసుకెళ్ళి ఎక్కడికో తీసుకెళ్ళి అవి ఈ థీమ్ పార్క్స్ ఉంటాయి కదా దాంట్లో ఆడించాడు.
right right
ఆ వీడియోలు చూసా ముచ్చటేసింది. ఓకే, వ్యక్తిగతంగా he's good.
he's good to the family.
And ఇంకొకటి, మనం వేరే పార్టీలో ఉన్నా ఎంత తిట్టుకున్నా మళ్ళీ వచ్చి బాబు గారితో మాట్లాడాడు తారకరత్న టైంలో.
అప్పుడు చాలా వెల్ బిహేవ్డ్ గా ఉన్నాడు,
చాలా దగ్గరగా ఉన్నాడు, వాళ్ళందరికీ ఏం కావాలో చూసుకున్నాడు. నేను కూడా ఒక పెద్ద మనిషి నీ ఫ్యామిలీకి అని బాగా డిగ్నిఫైడ్ మెయింటైన్ చేశాడు.
నిజమే.
I liked him in that concept. ఆ పర్టికులర్ దాంట్లో నాకు నచ్చాడు.
And this is about Vijayasai Reddy గారు. Vijayasai Reddy గారు, మీకు కూడా ఒక ఫ్యాన్ ఉన్నారు ఇక్కడ, దాసరి విజ్ఞాన్ గారు. He like you as a person అంట. This is new to me and it's it's surprising actually. Anyways, me opinion కూడా ఏంటి? విజయసాయి రెడ్డి గారిని ఎవరు కోరుకుంటున్నారు? మీలో ఎవరైనా కోరుకుంటే ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కమెంట్స్లో తెలియజేయండి. Thank you.